Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అంటే ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీ వాళ్ళు ఒక ప్రెస్ నోట్ని అయితే విడుదల చేశారు. దాని ప్రకారం జనవరి పద్దెనిమిది అంటే ఈ నెల పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు ఈ సంవత్సరం పద్దెనిమిదో తారీఖు కల్లా కువైట్లో ఉన్నటువంటి ఎంబసీ అవుతుందో ఆ ఎంబసీ తరపున అధికారిక వాలంటీర్స్, ఆథరైజ్డ్ వాలంటీర్స్ ఎవరు అనే దాని గురించి వాళ్ళు ఒక నోట్ అయితే విడుదల చేయడం జరిగింది. దాని ప్రకారం కేవలం ఒక ముగ్గురు మాత్రమే ఎంబసీ ద్వారా వాలంటీర్లుగా ఉన్నారంట. వారి పేర్లు వచ్చి ఏ మహమ్మద్ అలీ, అలాగే షినీ ఫ్రాంక్ మరియు అబ్దుల్ లతీఫ్ షెదియా. వీళ్ళు ముగ్గురు మాత్రమే ఎంబసీ నుంచి అఫీషియల్గా వాలంటీర్స్గా ఉన్నారు. ఇంకా ఎవరైనా ఉంటే కనుక వారితో మాకు సంబంధం లేదు, వీళ్ళు మాత్రమే అఫీషియల్గా ఉన్నటువంటి వాలంటీర్స్ అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ నోట్ అయితే కనుక విడుదల చేశారు. సో మనకి ఏదైనా పనులు కావాలి అనేసి అంటే వీళ్ళ ద్వారా మాత్రమే మనకి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు వాలంటీర్లు, అధికారికంగా ఉన్నటువంటి వాలంటీర్లు వీళ్ళు ముగ్గురు మాత్రమేనంట. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఏదైనా ఎవరైనా చనిపోయారు, వారికి సంబంధించిన బాడీలు ఇంటికి పంపించాలి, లేదు ఇంక వేరే ఏదైనా సరే సమస్యలు ఉన్నాయి, ఎంబసీ ద్వారా మనం పనులు జరిపించుకోవాలి. సో అప్పుడు వీళ్ళ ముగ్గురు ద్వారా మాత్రమే మనం జరిపించుకోవాల్సి ఉంటుందంట. అంటే అఫీషియల్గా ఇప్పుడు ప్రస్తుతానికి వీళ్ళు విడుదల చేసినటువంటి ప్రెస్ నోట్ ప్రకారం వాలంటీర్స్ వీళ్ళు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రముఖ వార్తాపత్రిక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఒక కథనం ప్రకారం అది ఆల్రెడీ కువైట్లో జరుగుతున్నటువంటి ఒక సంఘటనే. ఏ ముగ్గురు వ్యక్తుల్ని మనం కదిలించినా సరే అందులో ఇద్దరు వ్యక్తులు ఈ విషయం గురించి ప్రస్తుతానికి చర్చించుకుంటున్నారు. దేని గురించి? లాస్ట్ మంత్ అనగా డిసెంబర్ డిసెంబర్ నెలలో కువైట్లో ఒక ఇద్దరు మహిళలు, ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ఇద్దరు మహిళలు ప్రాణాలు కోల్పోయారు. వారి యొక్క మృతదేహాలను ఇంటికి పంపించడం జరిగింది. అయితే దాని తర్వాత వారి ఫ్యామిలీ మెంబర్స్ కోరడం జరిగింది, వారికి సంబంధించినటువంటి బంగారం, వెండి, అలాగే ఇతరత్ర వస్తువులన్నీ కూడా మాకు చేరలేదు, అందలేదు, అవి రాలేదు అని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. అయితే ఎవరైతే ముందుండి ఇక్కడ కువైట్ నుంచి ఆ మృతదేహాలను ఇంటికి పంపించారో వాళ్ళు మాత్రం మాకు సంబంధం లేదు అని చెప్పేసి అన్నారు. అలాగే అదే సమయంలో ఆ వ్యక్తి కువైట్లో లేరు, ఇంటికి వెళ్ళారు, స్విచ్ ఆఫ్ చేయడం జరిగింది. అయితే దాని తర్వాత ఆయన ప్రశ్నించినప్పుడు ఆయన కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల, పర్సనల్ పనుల వల్ల ఇంటికి వెళ్ళాను అని చెప్పేసి ఆయన అప్పుడు చెప్పడం జరిగింది. నేను కువైట్కి వెళ్ళిన తర్వాత వాటిని ఇస్తాను అని చెప్పేసి దాని తర్వాత వీళ్ళు అడిగినప్పుడు, అంటే దానికన్నా ముందు ఏం చెప్పారంటే నాకు సంబంధం లేదు, నాకు తెలియదు వాటి గురించి అని చెప్పేసి అన్నారు. కానీ గట్టిగా దీనిపైన కువైట్ వ్యాప్తంగా చాలామంది దీన్ని వార్త ప్రచారంలోకి తీసుకురావడంతో సోషల్ మీడియాలో దాని తర్వాత నేను కువైట్కి వెళ్ళిన తర్వాత ఇస్తానని చెప్పేసి అన్నారు. కువైట్కి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన వీడియో వీడియో విడుదల చేయడం జరిగింది, నేను ఇస్తానని చెప్పేసి అన్నారు. అయితే మొదటిగా లేనటువంటివి మరి ఎలా వచ్చాయి, ఇది ఒక ప్రశ్న అనమాట. సో దాని తర్వాత అతను ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి దీనికి సంబంధించి పూర్తి డేటాని అతనికి బయట తీశారు. అతను ఆ మృతదేహాలను హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నప్పుడు పేపర్స్ పైన సైన్ చేసి ఆ వస్తువులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నట్లు సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అయ్యి ఇవన్నీ బయట పెట్టడంతో అతను మళ్ళీ ఆ వస్తువులు అయితే వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడానికి అతనికి ఒప్పుకున్నారు. అయితే ఎంబసీ ద్వారా ఇస్తా ఉన్నారు, కాదు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పడంతో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే హ్యాండ్ ఓవర్ చేశారు చివరికి. అయితే దీనిపైన ప్రస్తుతానికి గట్టి దుమారం అయితే రేగుతుంది. సో చాలా విస్తృతంగా కువైట్లో ఎక్కడ చూసినా దీనిపైన చర్చ అయితే జరుగుతుంది. అలాగే ఇంకొక విషయం కూడా దీని ద్వారా బయటపడింది ఏంటంటే, కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించి జైల్లో ఉంటారో అలాంటి వారిని వారి సొంత దేశాలకు పంపించడానికి కూడా కొంత డబ్బులైనటువంటి తీసుకొని వాళ్ళని ఇంటికి పంపించారు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. సో వీటన్నిటిపైన రకరకాల ఆరోపణలు ఉన్నప్పటికీ ఆయన చెప్తున్నది మాత్రం ఇవంతా కావాలనే బురదజల్లుతున్నారు, నా పైన ఉన్నటువంటి కొన్ని రాజకీయ కారణాలు కానీ లేదంటే నేను ఎదుగుతున్నటువంటి చూసి ఓర్వలేక కొంతమంది ఇలా చేస్తున్నారని చెప్పేసి ఆయన వాదనలు ఆయన చెప్తున్నారు. కానీ ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి చర్చ అయితే ఇది. మరి చూడాలి ఇది ఎంతవరకు వెళ్తుందో అనేటువంటిది. సో ఆ వ్యక్తి పేరు ఏదైనా నేను మీకు ప్ర ప్రత్యేకంగా చెప్పదలుచుకోలేదు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి. సో ఏదైనప్పటికీ దీనిపైన ప్రస్తుతానికి ఇదే వార్త ప్రస్తుతానికి కువైట్లో చర్చల్లో అయితే ఉంది. దీనిపైన ఎవరి వాదన వాళ్ళ వైపు అయితే ఉంది. సో మన వైపు నుంచి చూస్తే ఒక వాదన ఉంది, ఆయన వైపు నుంచి చూస్తే ఒక వాదన ఉంది. సో ఏదైనప్పటికీ చూడాలి, దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అయితే త్వరలోనే మనకి అందడానికి అయితే అవకాశం ఉంది. పూర్తిగా దీనికి సంబంధించిన ఇంకా అప్డేట్స్ వచ్చిన తర్వాత నేను మీకు ఇంకా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. కువైట్లో ప్రస్తుతానికి చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అయితే వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు శుక్రవారం సాయంత్రం నుంచి శనివారం వరకు కువైట్ వ్యాప్తంగా అక్కడక్కడ వర్షాలు పడడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రస్తుతానికి మాత్రం కువైట్లో ఉష్ణోగ్రతలు చాలా గణనీయంగా తగ్గాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. దాని యొక్క ప్రభావం ఎలా ఉంది అనడానికి ఉదాహరణగా మీకు ఒక వీడియో అయితే అందిస్తాను. ఇది కువైట్లోని అల్ ముత్లా ప్రాంతం ఏదైతుందో అక్కడ ఒక వ్యక్తి తీసిపెట్టినటువంటి వీడియో ఇది. సో అందులో కనుక మనం చూసినట్లయితే ఒక మేడ పైన ఉన్నటువంటి వాటర్ ఏదైతుందో అది గడ్డగట్టిపోయింది. పైన వాటర్ అంతా కూడా ఐస్ లాగా గడ్డగట్టింది. సో అంతటి చలి తీవ్రత ఎదుర్కొంది ప్రస్తుతానికి కువైట్లో. సో కొన్ని చోట్ల మైనస్ ఒకటి ఇలా ఉన్నా సరే అది మనకి ఇంకా తక్కువ ఉష్ణోగ్రతలు అయితే ఉన్నాయి. అలాగే తీర ప్రాంతాల్లో కావచ్చు, అలాగే ఎడారి ప్రాంతాల్లో కావచ్చు, లేదంటే బార్డర్స్ దగ్గర కానీ ఇంకా తక్కువ ఉంది. మైనస్ ఎనిమిది, మైనస్ ఐదు ఇలాగైతే ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. సో ఆ కారణం చేత చాలా చోట్ల చలి తీవ్రత కారణంగా ఈ వాటర్ గడ్డ గడ్డగట్టడం అనేది జరుగుతుంది. కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఉన్నది ఏమిటంటే, కొంతమంది ఆకతాయి కుర్రవాళ్ళు, చిన్న పిల్లవాళ్ళే, వాళ్ళందరూ కూడా అల్లరి పిల్లలు. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫహీల్లో ఉన్నటువంటి మార్కెట్కి వచ్చి ఈ షాప్స్ అన్నీ ఉంటాయి కదా, అక్కడికి వచ్చి ఆ యజమానులు ఎవరైతే ఉంటారో ఆ షాప్ యజమానులు వాళ్ళని బెదిరించడం, అలాగే వారిని ఆ కర్రలు ఇలాంటివి తీసుకుని కొట్టడం ఇలాంటివి అయితే కనుక చేస్తూ ఉన్నారు. సో దాంతో ఆ యజమాని ఆ వీడియోని కాస్త పోలీసు వాళ్ళకి ఇచ్చి కంప్లైంట్ అయితే కనుక చేయడం జరిగింది. సో ఇలా చేస్తున్నారు అని చెప్పేసి. సో అది ఈ రోజు జరిగినటువంటి సంఘటనే కాదు, ఇది ప్రతిరోజు ఇలాంటిది ఈ మార్కెట్లో అయితే కనుక జరుగుతూనే ఉంది. సో ఏ విధంగా ఆకతాయి కుర్ర వాళ్ళు అయితే ఎక్కువైపోతున్నారు, చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటున్నారు. అయితే కొంతమంది మాత్రం వాళ్ళు పిల్లవాళ్ళే కదా వదిలేయని అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు పిల్లవాళ్ళు ఏంటి, ఆ వీడియో చూడండి ఒకసారి మీరు, ఎలా ఏ విధంగా వాళ్ళు కర్రలు పట్టుకొని తిరుగుతున్నారు, అలాగే ఏ విధంగా ఆ షాపులు యజమానులు ఎవరైతే వారిపైన దాడి చేస్తున్నారో చూడండి. సో కంపల్సరీగా వాళ్ళపైన చర్యలు అయితే కనుక తీసుకోవాల్సిన అవసరం అయితే కనుక ఉంది. సో అదే ఆ షాప్ వాళ్ళు కూడా కోరుతున్నటువంటిది. దావోస్లో ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరం అంటే ప్రపంచ ఆర్థిక వేదిక ఏదైతే ఉందో, ఇందులో కువైట్లో లూలు గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్ భారీగా పెట్టుబడులు పెట్టడానికి ఆసక్తి చూపుతున్నట్లు కువైట్కి సంబంధించినటువంటి ప్రతినిధులు అయితే కనుక తెలియజేయడం జరిగింది. సో ఈ దావోస్లో జరుగుతున్నటువంటి ఈ మీటింగ్లో ఈ లూలు గ్రూప్ వాళ్ళు కువైట్లో వంద మిలియన్ల దినార్ల వరకు పెట్టుబడి పెట్టడానికి అయితే ఆసక్తి చూపుతున్నట్లు తెలియజేస్తున్నారు. సో అది మంచిదే కదా, ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ కువైట్లో లూలుకు సంబంధించినటువంటి మార్కెట్స్ ఉన్నాయి. సో బిజినెస్ బాగానే రన్ అవుతుంది ఇక్కడ. ఇంకా ఒక వంద మిలియన్ల వరకు అయితే పెట్టుబడి పెట్టడానికి అయితే ఆసక్తి చూపుతున్నారంట. సో ఇదే దావోస్లో మన భారతదేశం నుంచి కూడా, అందులో మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఇరు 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 తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, మిగతా మంత్రులు కూడా ప్రస్తుతానికి పెట్టుబడుల వేటలు అయితే ఉన్నారు. సో చాలామందిని పెట్టుబడికి ఆకర్షించడానికి అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ సదస్సు ముగిసేలోపు ఎంతమంది పెట్టుబడి పెట్టడానికి ముందుకు వస్తారో మరి చూడాలి. మన భారతదేశంలో నిఫా వైరస్ ఏదైతే ఉందో అది మరోసారి చర్చనీయాంశమైంది. ప్రస్తుతానికి ఇది అత్యవసర చర్యలు చేపట్టడానికి కూడా కారణమైతే అవుతుంది. దీనికంటే వివరాలు, దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కోల్కతాకి పదహారు కిలోమీటర్ల ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఒక ఇద్దరు నర్సులు ఈ నిఫా వైరస్ బారిన పడ్డారు. గత నెల అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు వాళ్ళిద్దరు విధుల్లో తినుకున్నారు. దాని తర్వాత రెండో తారీఖున వీళ్ళకి జ్వరము అలాగే శ్వాసకోశ సంబంధిత వ్యాధులు అయితే వచ్చాయి. దాంతో వాళ్ళు హాస్పిటల్ అయితే అడ్మిట్ అయ్యారు, ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఆ సమయంలో అంటే వాళ్ళకి అప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది, శ్వాస తీసుకోవడంలో చాలా ఎక్కువ ఇబ్బంది ఏర్పడుతుంది, ఫీవర్ ఎక్కువగా ఉంది, హెవీ ఫీవర్. సో అక్కడ వీళ్ళకి టెస్టులు నిర్వహించినప్పుడు తెలియంది అంటే వీళ్ళిద్దరికీ కూడా నిఫా వైరస్ అనేటువంటిది ఉన్నట్లు గుర్తించారు. అయితే ఒకరి పరిస్థితి మాత్రం ఆందోళనకరంగా ఉంది, ఇంకొకరు మాత్రం కోలుకోవడానికి అవకాశాలు అయితే ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఈ నిఫా వైరస్ అటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటి వైరస్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇది గబ్బిలాల నుంచి వ్యాప్తి చెందుతుంది అనమాట. సో దానివల్ల ఇప్పుడు ప్రస్తుతానికి అత్యవసర చర్యలు అయితే కనుక చేపడుతున్నారు. సో మరి చూడాలి, ఈ వైరస్ వ్యాప్తిని అరికట్టడానికి గతంలో కూడా ఇలాగే వచ్చింది, కానీ చాలా తొందరగానే అయితే అప్పుడు దాన్ని అరికట్టడం జరిగింది. ఈసారి కూడా ఇలాగే అరికడతారని చెప్పేసి మనం అయితే కనుక ఆశిద్దాం. సో ఇది ఈ నెల నాలుగో తారీఖున వీళ్ళు హాస్పిటల్లో నిర్ధారణ అయింది వీళ్ళకి.
సో గత నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు డ్యూటీలో ఉన్నారు. రెండో తారీఖున జ్వరం వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. నాలుగో తారీఖున నాలుగో తారీఖున వీళ్ళకి ఉండాలని చెప్పేసి నిర్ధారణ అయింది. అయితే ఇది చాలా ఆలస్యంగా మనకైతే కనుక దీనికి సంబంధించిన వార్త అయితే కనుక వస్తుంది. అంతే, వెంటనే చెప్పరు కదా, వాళ్ళని ఐసోలేషన్లో ఉంచడము, దాని తర్వాత వాళ్ళకి సంబంధించిన ట్రీట్మెంట్ జరగడం, ఇవన్నీ అయిన తర్వాతనే ఇవన్నీ కూడా బయట పెట్టడం జరుగుతుంది. వెంటనే అప్పటికప్పుడే పెట్టరు, ఎందుకంటే పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలి కదా. సో ఆ కారణం చేత సో అందుకని చెప్పేసి అన్ని హాస్పిటల్స్లోనూ ప్రస్తుతానికి దీనికి సంబంధించినటువంటి చర్యలు అయితే కనుక తీసుకోవడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లోని సిరివెల్లమెట్ట ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా సిరివెల్లమెట్ట దగ్గర ఒక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హైదరాబాద్ వెళ్తున్నటువంటి ఒక ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి బస్సు ఈ సిరివెల్లమెట్ట ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళేటువంటి సమయానికి టైర్ పంచర్ అవడంతో అది డివైడర్ ఎక్కి అటువైపు వెళ్ళి అటువైపు నుంచి వస్తున్నటువంటి ఇంకొక లారీని ఢీకొనింది. ఈ ఘటనలో వెంటనే మంటలు చెలరేగే బస్సులు, దాంతో బస్సు లారీ రెండు కూడా పూర్తిగా అగ్నికి ఆహుతాయి. అయితే ఇక్కడ అందులో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎవరికి కానీ ఎలాంటి ప్రాణహాని జరగకుండా బయటపడ్డారు. కొంతమందికి మాత్రం తేలికపాటి గాయాలు అయితే అయ్యాయి, వారిని హాస్పిటల్ అయితే ట్రీట్మెంట్ అందిస్తున్నారు. కానీ ప్రాణాపాయం మాత్రం ఎవరికి కానీ లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇక్కడ తప్పిదం డ్రైవర్ది కాదు, ఎవరిది కాదు. సో వెళ్తున్నప్పుడు సడన్గా పంచర్ అయింది. సో ఇంకా హైవేలో వెళ్తున్నప్పుడు బస్సులు ఎంత స్పీడ్తో వెళ్తుంటాయో మనందరికీ తెలుసు. సో ఆ పంచర్ అయినప్పుడు అది సడన్గా రోడ్డు అదుపు తప్పి డివైడర్ ఎక్కింది. డివైడర్ ఎక్కి అటువైపు వెళ్ళిపోయింది. అటువైపు వెళ్ళగానే అటువైపు నుంచి ఇంకో లారీ వస్తుంది. దాంతో ఆ లారీని ఢీకొనడం జరిగింది. దాంతో మంటలు ఒక్కసారిగా చెలరేగాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు, డ్రైవర్ పని. సో ఆయనకి కువైట్లో ఆల్రెడీ గతంలో పనిచేసిన అనుభవం అయితే ఉంది. ప్రస్తుతానికి కొత్త వీసా పైన వచ్చి కువైట్లో ఉంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే ఆయనకు సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధర మాత్రం మంచి ధర అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై ఏడు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం రోజు రోజుకి క్రమంగా పెరుగుతూనే పోతుంది. మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర నలభై నాలుగు దినార్ల మూడు వందల నలభై ఐదు పిల్స్ ఉంది. సో నిన్నటికి ఇవాళకి సుమారుగా ఆరు వందల యాభై పిల్స్ వరకు అయితే పెరిగింది. మొన్నటితో పోల్చుకుంటే నిన్న పెరిగింది, నిన్నటితో పోల్చుకుంటే మళ్ళీ ఇవాళ పెరిగింది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర నలభై ఎనిమిది దినార్ల మూడు వందల యాభై తొమ్మిది పిల్స్గా ఉంది. అదే మన భారతదేశం విషయానికి వచ్చినట్లయితే మన భారతదేశంలో బంగారం వచ్చి ఒక గ్రాము ధర పద్నాలుగు వేల నూట నలభై ఐదు రూపాయలుగా ఉంది. అదే వెండి విషయానికి వచ్చేటప్పటికి ఒక కేజీ వచ్చి సుమారుగా మూడు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఉంది. సో వెండి ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే స్వల్పంగా తగ్గింది. సో మళ్ళీ ఇది పెరుగుతుందంటే చెప్పలేం, ఇదంతా మార్కెట్ని బట్టి ఆధారపడి ఉంటుంది కాబట్టి. కానీ మ్యాక్సిమం పెరగడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. కానీ నిన్నటితో పోల్చుకుంటే మాత్రం ఇవాళ వెండి ధర మాత్రం కొద్దిగా తగ్గింది.
ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఎఫ్కే ఆటో సర్వీసెస్ వాళ్ళు మరొక కొత్త ఆఫర్ తోటి ముందుకు వచ్చారు. దానికి సంబంధించిన వీడియో అందిస్తాను. ఆ వీడియోని కూడా ఒకసారి మీరు గమనించగలరు.
అందరికీ నమస్కారం అండి. మన ఎఫ్కే తరపు నుండి గల్ఫ్ పదివేల కిలోమీటర్ అండి. మరి ఇది ఫిల్టర్ వేయబడండి. ఇది కేవలం ఎనిమిది దినాలు మాత్రమే ఉంది. మీకోసం ప్రత్యేకమండి. ఆయిల్ మార్చబడండి. మరి ఎప్పుడైనా వచ్చి వచ్చేయండి. ఉదయం తొమ్మిది నుంచి రాత్రి పది పది వరకు ఉంటుందండి. ఎనిమిది వరకు అండి. ఎయిట్ టు ఎయిట్ అండి. మన ఆంధ్రాలో తరపున అండి. గల్ఫ్ అండి పదివేల కిలోమీటర్ పదివేల కిలోమీటర్ అండి. కేవలం కేవలం ఎనిమిది దినాలు మాత్రమే. మీకోసం ప్రత్యేకమైన అండి. క్వాలిటీలో నెంబర్ వన్ అండి మాది. ఒకసారి విచ్చేయండి, చూడండి, మళ్ళీ మీరు ఆలోచించండి. Thank you.
Opposite Vara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.